సీఎం చంద్రబాబు వ్యాఖ్యలకు బలం చేకూర్చేలా గత పాలకులపై దీక్షితులు ఆరోపణలు. ఈ రెండు మూడు రోజుల్లో వస్తున్న వార్తలు చాలా బాధగా ఉంది. శ్రీవారి భక్తులకు మనోవేదన కలిగించిందని, నైవేద్యాలు లడ్డూల్లో పవిత్రమైన నెయ్యిని కల్తీ చేయడం బాధ కలిగిందని, ప్రసాదాల నాణ్యత లోపించిందని గతంలో చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లాను. నేను ఒకరిగానే ఒంటరి పోరాటం చేశాను. తోటి అర్చకులు కూడా నాకు సహకారం అందించలేదు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రక్షాళన చేపట్టారు. నందిని డైరీ నుండి నాణ్యమైన నెయ్యిని సరఫరా ప్రస్తుతం జరుగుతుంది. నెయ్యి కల్తీ మీద సమగ్రమైన విచారణ చేపట్టారు.
ఇప్పటి ప్రభుత్వం పదవికి రాగానే తిరుమలను ప్రక్షాళన చేస్తామని తిరుమలలోనే ముఖ్యమంత్రి గారు సెలవిచ్చారు. దానికి తగినట్లు ఎన్నో చర్యలు తీసుకున్నారు కూడా. ఇది అనుకోకుండా బయటపడిన విషయం. దీనికి కూడా పరిహారంగా కర్ణాటక డైరీ నుంచి నందిని మార్క్ నెయ్యిని, శుద్ధమైన ఆవు నెయ్యిని మళ్ళీ కొని స్వామివారికి ప్రసాదాలు తయారు చేయించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చాలా హర్షణీయమైన విషయం. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి విన్నపం, స్వామివారి మీద విశేషమైన భక్తి ఉన్నవారికి ఆగమ శాస్త్రం మీద, మన సాంప్రదాయాల మీద గౌరవం ఉన్నవారికి తిరుమలలో సేవ చేయడానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను.